చిత్తారమ్మ బస్తీ నూతన ఎన్నికైన అంకెనపల్లి మల్లేష్ యాదవ్ గారు ప్రమాణ స్వీకారంలో మాట్లాడుతూ.
అనే
అంకెనపల్లి మల్లేష్ యాదవ్ అనే నేను ప్రగతి యూత్ అసోసియేషన్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తూ, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, సమానత్వ, న్యాయం, సౌభ్రాతృత్వం అనే విలువలను పాటిస్తూ, చిత్తారమ్మ నగర్ బస్తీ ప్రజల సంక్షేమం కోసం నిజాయితీగా, నిబద్ధతతో పనిచేస్తానని, కులం, మతం, పార్టీ, వ్యక్తిగత ప్రయోజనాలకు అతీతంగా అందరికీ సమాన న్యాయం చేయడానికి కృషి చేస్తానని, ప్రగతి యూత్ అసోసియేషన్ సంబంధించిన ఆస్తులను రక్షిస్తూ, చిత్తారమ్మ నగర్ అభివృద్ధి సభ్యులు సభ్యుల నమ్మకాన్ని కాపాడుతూ నా పదవిని బాధ్యతగా నిర్వహిస్తా నిర్వహిస్తానని మన దైవం చిత్తారమ్మ తల్లి సాక్షిగా మరియు మన మనస్సాక్షిగా మన ఈ ప్రమాణం మన చిత్తారమ్మ ప్రజల ముందు చేస్తున్నాను.
మన ఈ ప్రమాణం.
మొత్తం పాములు.
Okay, thank you.
Thank you.
ఇప్పుడు పెట్టుకోండి పటాకులు, ఎంత పెట్టుకుంటారు పెట్టుకోండి. ఇప్పుడు
ఒక నిమిషం.
నిమిషం. మా సార్ గారిని అమలు మీద సందర్శించాల్సిందిగా కోరుతున్నాను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు ఈ కా మాట్లాడరా?